నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే విద్యార్థులతో మాట్లాడుతున్న డిఈఓ ప్రేమ్ కుమార్ పదో తరగతి విద్యార్థులకు ఇప్పటి నుంచే వంద శాతం మార్కులు సాధించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని డిఈఓ ప్రేమ్ కుమార్ అన్నారు. శుక్రవారం సర్వసప్తాహ కార్యక్రమంలో భాగంగా ఆ పాఠశాలను డిఈఓ ప్రేమ్ కుమార్ సందర్శించడం జరిగింది. విద్యార్థులకు సెల్ ఫోన్లు అనేవి మాధ్యమాలు కొద్ది దూరంగా ఉండాలి, ఎప్పటి నుంచే పదవ తరగతి ప్రిపేర్ అవ్వాలని డిఈఓ ప్రేమ్ కుమార్ అన్నారు. అలాగే దారికి వస్తున్న పనులు దారుణంగా దెబ్బతిన్న Rajam పాలకొండ రహదారికి మరామతులు చేపడుతున్నారు. ఇరవై కోట్లతో bobbili కోడల నుంచి గాయత్రి కోడల వరకు, అంటే గత ప్రభుత్వంలో పనులైతే స్టార్ట్ అయ్యాయి కానీ అక్కడ మొత్తం కూడా ఆగిపోవడంతో పూర్తిగా అసలు రోడ్లు మొత్తం కూడా క్లియర్గా చూడండి, ఇక్కడ గుంతల్లో మెటలు నింపుతున్నారు ఇలాగా, అంటే పూర్తిగా పాడైపోయి అప్పుడు గత ప్రభుత్వం మొత్తం కూడా గాలికి వదిలేస్తే ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ తక్షణమే ఆర్ఎన్బి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు, మీరు పనులు ప్రారంభించండి అని. గుత్తేదారులు లేకపోయినా సరే ఏదో ఒక విధంగా సొంత నిధులతోనైనా సరే పూర్తి చేయకపోతే చాలా ఇబ్బంది పడతారని స్థానిక ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ ఇక్కడ పనులు ప్రారంభించినట్టు చూస్తూ ఉన్నాం. అలాగే మరొకరు చూస్తే వృక్షం కూలి స్తంభించిన రాకపోకలు, అంటే ఈ గ్రామాలకు వెళ్ళే ప్రధాన రహదారిలో భారీ వృక్షం ఇక్కడ పడిపోయినట్టు దృశ్యం చూస్తూ ఉన్నాం. దీనివల్ల పూర్తిగా కూడా రహదారులు అనేవి స్తంభించబడి వాహనాలు కూడా ఎక్కడొక్కడ స్తంభించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తాగునీరు ఎప్పుడు వస్తుందో బిందెలతో తాగునీరు ఎదురు చూస్తున్న కోనేరుగట్టు వాసులు, అంటే తాగునీరు కుళాయి నుంచి ఏనాడో పూర్తి స్థాయిలో రాలేదని కోనేరుగట్టు వాసులు అక్కడ మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవేళ కలుషిత నీరుని తాగలేకపోతున్నామని చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికైతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ బొబ్బుల్లో ఇక్కడ మహిళలందరూ కూడా త్రాగడానికి కూడా నీరు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. బిందెలతో ఎప్పుడు వస్తాయా, రాత్రి వస్తాయా, పగలు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా సరే కలుషిత నీరు తాగలేము, ఆరోగ్య అనారోగ్యాలకు గురవలేము. కాబట్టి ఇక్కడ స్థానిక అధికారులు అయితే మాత్రము ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కడ దాన్ని మనం చూడాలి. అలాగే ఉపాధి పనుల్లో లోపాలు, బిల్లులు అందలేదని ఏపీడీఓలకు వివరిస్తున్న ఎంపీటీసీ సభ్యులు. అంటే ఇక్కడ ఇరవై రెండు పంచాయతీల్లో రామభద్రపురం మండలంలోని ఇరవై రెండు పంచాయతీల్లో ఏడాది కిందటే జరిగిన ఉపాధి పనులపై ఇప్పటి వరకు కూడా బిల్లులు అందలేదని ఇక్కడ పంచాయతీ సర్పంచ్ అండ్ ఎంపీటీసీ వాళ్ళు పరిషత్ కార్యాలయంలో చూస్తూ ఉన్నారు. అంటే గతంలో పనులు అయితే చేశాము ఉపాధి హామీ పనుల్లో, కానీ బిల్లులు అయితే రావట్లేదని ఇక్కడ చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే క్షేత్ర సహాయకురాలపై దర్యాప్తు వివరాలు తెలుసుకుంటున్న ఏపీడీ అరుణశ్రీ ఇక్కడ ఉపాధి క్షేత్రస్థాయి వాళ్ళకి ఇక్కడ చెరువులో పనులు చేయించి ఆ చెరువులో పనులు మస్తర్లు వేశారు కానీ అక్కడ డబ్బులు రాలేదని ఇక్కడ ఒక ఆరోపణ మనం చూస్తూ ఉన్నాం. దొంగతనాలు జోరు, మండలాల్లో దొంగతనాలు జోరుగా సాగుతున్నాయని గోసాడ పరిస్థితుల్లో ఇక్కడ దొంగిలించిన ట్రాన్స్ఫర్ విభాగాలు అంటే చివరికి దొంగతనాలు ఏ విధంగా అంటే పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫర్లు కూడా ఎక్కడ కూడా దొంగతనాలు అనేవి ఆగడం లేదు. చాలామంది రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మరొక కథనం మనం చూస్తే ఇదిగో ఈ కథనంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ముళ్ళు పొదల తొలగింపు గ్రామీణ ఇక్కడ శాంపురంలో ఇక్కడ గ్రామానికి వెళ్తున్నప్పుడు చాలా మొత్తం కూడా తొలగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ తాళం వేస్తే దొంగతనమే అని పురిపేట న్యూ కాలనీ మూడు నెలలుగా తాళం వేసి ఉన్న ఇల్లు దొంగలు చోరీలుగా పాల్పడుతూ ఉన్నారు. రైల్వే ట్రాక్ జాతీయ రహదారి మధ్యలో స్థానిక చంపావతి నుంచి రైల్వే స్టేషన్ వరకు ఉన్న ప్రాంతంలో ఈ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. రాత్రి పోలీసులు స్టేషన్కి సమీపంలో అంటే తలుపులు పగలగొట్టి వెండి బంగారం అంటే టార్గెట్ ఎక్కడ చేస్తున్నారంటే దొంగతనాలు అనేది ఎక్కడైతే ఇల్లు అనేది నిర్మానుష్యంగా ఉన్నా లేకపోతే తాళాలు వేసి ఒక రెండు మూడు రోజులు ఊరు వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చేసరికి టార్గెట్ చేస్తూ ఉన్నారు ఈ దొంగతనాలు. అయితే ఈ క్లూ టీంతో ఎంత చేతచక్యంతో పోలీసు వారు చేస్తున్నప్పటికీ కూడా ఈ దొంగతనాలు అనేది మానడం లేదు. చాలా అప్రమత్తం అవ్వాల్సిన బాధ్యత కూడా అక్కడ ఉన్న పోలీసు వారికి ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం ఇంటిమేషన్ కూడా పక్కింటి వాళ్ళకు లేకపోతే వేరే వాళ్ళకి పోలీసు వారికి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. ఈరోజు ప్రధానమైన అంశం ఏంటంటే పన్నెండు కిలోమీటర్ల రహదారి కోట్ల మంజూరు. గత ప్రభుత్వం నిర్వాహంతో ప్రయాణికులకు కష్టాలు తప్పడం లేదు. చేపట్టిన పనులకు నిధులు సకాలంలో విడుదల చేయకపోవడంతో గుత్తేదారులు ముందుకు రాలేదు. రెండేళ్లలో పూర్తి కావలసిన ఆమదాల వలస జోడుబందర రహదారులు నాలుగేనైనా కల్పించడం లేదు. అంటే గత ప్రభుత్వంలో పూర్తి రా రోడ్లన్నీ కూడా రాష్ట్రం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయాయి. అలాగే ప్రధానంగా అయితే మాత్రం విజయనగరం జిల్లా Rajam కానీ బొబ్బిలి నియోజకవర్గం కానీ గజపతినగరం కానీ పూర్తిగా రోడ్లన్నీ కూడా, ఎందుకంటే దీనికి అనుసంధానమైనవి ఒరిస్సా ఇలాగ అదర్ స్టేట్లు కూడా ఈ విధంగా వెళ్తే భారీ వాహనాలు. అలాగే ఈ పారాది వంతెన అనేది చాలా పురాతన అవడం వల్ల దాని నుంచి కూడాను రోడ్లన్నీ కూడాను డైవర్ట్ అవడం వల్ల ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాం ఎంత నిర్మానుష్యంగా దుర్మార్గంగా రోడ్లన్నీ కూడా మనం ఇక్కడ తెగిపోయినట్టుగా చూస్తూ ఉన్నాము. అలాగే ఈ ఇక్కడ ఈ ఈ ప్లేస్లో కూడా చూసుకున్నా సరే మొత్తం ఎక్కడ చూసినా రోడ్లన్నీ కూడా మొత్తం రోడ్లన్నీ పాడైపోయి అసలు వాహన ద్వారాలు అయితే మాత్రం వెళ్ళడానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనంలో ఇక్కడ ఇదిగో ఇక్కడ చూసుకున్నా సరే ఇక్కడ ఈ కథనంలో చూసినా ఇదిగో పట్టణంలోని ఓంకార థియేటర్ వద్ద మలుపు దగ్గర కూడా వరదతో నీరుతో నిండిపోయింది.
ఇలాగే అసలు గోతులతో బురదమయంగా గర్భం రోడ్లు. ఇది ఖచ్చితంగా పాలకులు అగ్రహారంలో పాడైన సిమెంట్ రోడ్డు పూర్తిగా రోడ్లు అయితే మాత్రము పూర్తిగా పాడైపోయి ఇది ఖచ్చితంగా ఈ స్థానిక గత ప్రభుత్వం అయితే గాలికి వదిలేసింది, కానీ స్థానిక ఎమ్మెల్యేలు అయితే మాత్రం స్పందించి దీన్ని వెంటనే మరమ్మతులు చేపించి బిల్లులు ప్రభుత్వం నుంచి తెస్తారా, లేకపోతే ఇన్ని వేల కోట్ల రూపాయలతో మీరు ఖర్చు పెట్టి ఎలక్షన్లోన కొన్ని కోట్ల రూపాయలు మీరంతా కూడా మీరు ఖర్చు పెట్టేసి మీ వ్యక్తిగతంగా మీరు ఇప్పుడు గెలవడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకు ఇబ్బందులు చేయాల్సిన బాధ్యత ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలకైతే మాత్రం ఆ బాధ్యత ఉంది. లేకపోతే ప్రజల ఆగ్రహానికి చాలా గురవుతూ ఉంటారు. ఎందుకంటే పూర్తి వాహనదారులు వెళ్ళాలంటేనే భయాందోళన చెందుతూ ఉన్నారు. ఇది మాత్రం స్పందించాలి ఖచ్చితంగా. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంఏ నాయుడు.